యేసుక్రీస్తు ప్రభువారు, మోషే గారు, ఎలియా గారు నలభై రోజులు ఉపవాసం ఉన్నారు. ఇవి bible చరిత్రలో మనం చూడొచ్చు. అయితే దుష్ట నాయకుల నుండి విముక్తి కోసం మూడు రోజులు తనతో కలిసి ప్రార్థించండి, ఉపవాసం ఉండండి అని తన ప్రజలకు ఎస్తేరు, రాణి అయిన ఎస్తేరు, నాతో పాటు నా చెలికత్తెలు, నా పనివారు కూడా ఉపవాసం ఉంటున్నారు, మీరు కూడా ఉపవాసం ఉంటారా? ఉండండి, అప్పుడు మనం అందరం రక్షించబడతాం, విడుదల పొందుకుంటాం అని సవాలు విసిరినప్పుడు ప్రజలందరూ, యూదా ప్రజలందరూ కూడా ఎస్, మేము కూడా ఉంటాం, మేము కూడా ప్రార్థిస్తాం, నీ విజయం మా విజయం, మా విజయమే నీ విజయం, మన విజయం దేవుని విజయం అని వీరందరూ కలిసి ఏం చేశారంటే ఉపవాస ప్రార్థనలో పాల్గొన్నారు. యెహోషాపాతు యూదా దేశం కొరకు ప్రజలందరినీ సమీకరించాడు. సమీకరించి సవాలు విసిరాడు. మీరు కూడా నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి, ఉపవాస ప్రార్థనలో పాల్గొనండి అన్నప్పుడు ప్రజలందరూ ఉపవాస ప్రార్థన చేశారండి. అద్భుతం ఏంటో తెలుసా? వారు బెరాకా లోయలో విజయ బూరను ఊదారు. అంటే మన మీద ఎవరైనా దాడి చేయడానికి వచ్చినప్పుడు ఆ దాడిని తిప్పికొట్టే శక్తి, ఎస్, పరలోకము నుండి విడుదల చేసే శక్తి ఉపవాస ప్రార్థనలో ఉంది. ప్రవక్త అయిన యోనా ద్వారా దేవుడు ఒక సందేశాన్ని నినేవే పట్టణానికి ఇచ్చాడు. అప్పుడు ప్రజలందరూ ఏం చేశారంటే, అయ్యో మేము ఎంత ఘోరమైన పాపులమా అని గుర్తించి వారందరూ కూడా మూడు రోజులు ఉపవాసం చేశారు. ఇక్కడ రాయబడిన మాటలు ఏంటంటే, వారి పశువులు కూడా ఉపవాసం చేశాయట. ఉపవాసము చేసి వారు ప్రార్థన చేసినప్పుడు, ఉపవాసము చేసి వారు పశ్చాత్తాపపడినప్పుడు అద్భుతం ఏంటో తెలుసా? నూట యాభై సంవత్సరాలు అశూరియుల తీర్పు నుండి వారు తప్పించుకున్నారు. సంఘ చరిత్రను మనం చూస్తే, bible గ్రంథాన్ని మనం అధ్యయనం చేస్తే, ప్రజలు ఉపవాసము ద్వారా శక్తిని పొందుకున్నారు అని మనం గ్రహించగలుగుతాం. మనం బలహీనులం. ప్రభువారు అన్నారు, శరీరము బలహీనమే, ఆత్మ ఎప్పుడు సిద్ధమే అని అన్నాడు. అయితే శరీరము బలహీనమైనప్పుడు ఆత్మ సిద్ధంగా ఉంటుందా? ఉండలేదు. ఆత్మకైతే ప్రార్థన చేయాలి అని, ప్రభుతో గడపాలి అని, దేవుని సన్నిధిలో ఉండాలన్న ఆశ ఉంటుంది. కానీ శరీరం అట బలహీనమైనది. ఎప్పుడైతే మనం ఉపవాస ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన శక్తి మన ఆత్మను నింపుతుంది. కాబట్టి మనకు ఆత్మశక్తిని అనుగ్రహించేది ఉపవాస ప్రార్థనలో ఉంది. దేవుని కృప నేను ఎక్కువ పొందుకోవాలి అన్న ఆశ నీకున్నట్లయితే తప్పనిసరిగా నువ్వు ఉపవాస ప్రార్థన చేయాలి. రెండవది ఏంటంటే, మన జీవితాల్లో చాలామందికి గజిబిజి, గందరగోళం, ఏం చేయాలో తెలియని పాలుపోని పరిస్థితి, ఈ సమస్యల నుండి నేను విడుదల పొందుకుంటానా లేదా, ఉపవాస ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి వాటన్నిటిని తొలగిస్తాడు. ప్రార్థన, ఉపవాసం మన హృదయాలను దేవునితో వినయంగా ఉంచడానికి సహాయపడతాయి. bible ఏమని సెలవిస్తుందంటే, ఎప్పుడు కూడా మీరు శుద్ధీకరణ చేసుకోవాలి.
మీ శరీరాన్ని శుభ్రపరచడం కోసం ఏ విధంగా అయితే మీరు ఉదయం సాయంత్రం స్నానం చేస్తారో, ఈ వేసవిలో అయితే కొందరు మూడు సార్లు కూడా చేస్తారు. సిమిలర్గా మనం చేసే పాపాలు, I mean శరీరం ద్వారా చేసేవి మాత్రమే కాదు, మాట ద్వారా, క్రియ ద్వారా, తలంపుల ద్వారా, చూపుల ద్వారా మనం అపవిత్రంగా జీవిస్తూ ఉంటాం కదా. ఇవన్నీ కూడా శుద్ధీకరణ జరగాలి అంటే ఉపవాస ప్రార్థనలో పరిశుద్ధాత్ముడు మనల్ని ఒప్పింపజేస్తాడు. మన పాపాలన్నీ కూడా ఉపవాస ప్రార్థనలు ఒప్పింపజేసి శుద్ధీకరిస్తాడు. ఆయన కృప, ఆయన బలంపై మనం ఆధారపడి ఆయనకు దగ్గర అవడానికి ఉపవాస ప్రార్థన ఒక ప్రత్యేకమైన కీలకమైన ఘట్టం. ఈ విషయాల్లో మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే విషయాలను పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉపవాస ప్రార్థన ద్వారా మనకు సహాయం చేస్తాడు. ఎలా ముందుకు వెళ్ళాలి? దిశానిర్దేశం తెలియట్లేదా? జీవితంలో స్పష్టత లేదా? ఎస్, చాలాసార్లు మనం ఇలాంటి మార్గాల ద్వారా వెళ్తూ ఉంటాం కదా. ఉపవసించి మనం ప్రార్థన చేసినప్పుడు, అయ్యా నాకు దిశ నిర్దేశాన్ని చూపించు, నా జీవితంలో స్పష్టత లేదు, దయచేసి నాకు సహాయం చేయమని మనం అడిగినప్పుడు ఉపవాస ప్రార్థన మనకు దిశ నిర్దేశాన్ని, స్పష్టతను ఇస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనకు దిశను చూపిస్తాడు, దిశ నిర్దేశత, స్పష్టతను మనకు అనుగ్రహిస్తాడు. రోమన్ చరిత్రకారుడు ప్లూటార్క్ అను వ్యక్తి ఇలా అంటాడు, ఔషధాన్ని ఉపయోగించే బదులు ఒకరోజు ఉపవాసం ఉండండి అని అంటాడు. వారానికి ఏడు రోజులు మూడు పూట్ల భోజనం చేస్తా ఉన్నాం కదా. ఇలా చేస్తున్నప్పుడు జీర్ణ వ్యవస్థ ఏమవుతుంది? పని చేసి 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 అలసిపోయింది. న్యూట్రిషన్ ఫుడ్ తింటాం అంటే అలా తినం. మనం తినే ఫుడ్ అంతా కూడా కల్తీ ఆహారం తింటూ ఉంటాం, ఎల్లాపాలా లేకుండా తింటూ ఉంటాం. ఇలాంటి పరిస్థితుల్లో మన జీర్ణ వ్యవస్థ మనం తినే వివిధ రకాలైన ఆహార పదార్థాలను అది జీర్ణించుకునేలా చేయడానికి కష్టపడతా ఉంటుంది. మనం ఎనిమిది గంటలు కష్టపడితేనే బలహీనమైపోతాం. ఇక నా వల్ల కాదండి, నేను రెస్ట్ తీసుకోవాలి అంటాం. మానవుడు పగలంతా ఏదో పని చేస్తాడు, రాత్రి రెస్ట్ తీసుకుంటాడు. మరి జీర్ణ వ్యవస్థ అది రెస్ట్ తీసుకోవాలి కదా. అందుకోసం మన bible చరిత్ర అంతా మనం పరిశీలన చేస్తే ఉపవాస ప్రార్థన కేవలం ఆత్మకు సంబంధించింది మాత్రమే కాకుండా మన శరీర ఆరోగ్యాన్ని పునరుద్ధరిస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఉపవాస ప్రార్థన వారానికి ఒక రోజైనా చేయటం చాలా ప్రాముఖ్యం. యూదులైతే వారానికి రెండు రోజులు చేస్తారు. ప్రభువారు ఏమన్నారంటే, శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే నీ నీతి అధికమవ్వాలి అంటే వారు వారానికి రెండు రోజులు ఉపవాసం చేస్తారు. What about you? At least one day ఉపవాసం ఉండాలంటే మనం బాధపడిపోతూ ఉంటాం. మనం ఉపవాసం ఉంటే ఆధ్యాత్మికంగా వృద్ధిలోకి వస్తాం, మానసికంగా వృద్ధిలోకి వస్తాం, ఎస్ ఆరోగ్యంగా కూడా మనం వృద్ధిలోకి వస్తాము. మన జీవితంలో దేవుని శక్తి విడుదలవ్వాలి అంటే కీలకమైన అంశం ఏంటంటే ఉపవాసముతో కూడిన ప్రార్థన చాలా ముఖ్యం.
దేవుని శక్తి రిలీజ్ అవ్వాలని ఆశపడుతున్నావా? నీ జీవితంలో దేవుని శక్తి రిలీజ్ అవ్వాలి, నా జీవితంలో దేవుడు ఒక అద్భుతాన్ని చేయాలని నువ్వు ఆశపడితే ఏదైనా కీ పాయింట్ ఉందంటే అది ఉపవాస ప్రార్థనే. ఈ ఉపవాస ప్రార్థన నువ్వు చేస్తే దేవుని శక్తి రిలీజ్ అవుద్ది, నీ జీవితాన్ని మార్చేస్తుంది. భూమిపైనున్న ఆయన రాజ్యాన్ని మనం విస్తరించడానికి మనకు కావాల్సిన శక్తి పరలోకము నుండే రిలీజ్ అవుద్ది. దేవుని సేవ అంటే దేవుని రాజ్య విస్తరణ కొరకు పనిచేయటం. ఆ విస్తరణలో నీకు శక్తి కావాలి అంటే ఒంటరిగా నువ్వు శ్రమ పడలేవు, ఒంటరిగా నీవు జయించలేవు. కాబట్టి పరలోకపు వనరులు నీకు కావాలి. అవి అన్లాక్ చేయడానికి మనకు శక్తినిచ్చేది ఉపవాస ప్రార్థన. క్యాంపస్ క్రూసేడ్ ఫర్ christ వ్యవస్థాపకుడు డాక్టర్ బిల్ బ్రైట్ ఉపవాసం గురించి ఒక గొప్ప వ్యాసాన్ని రాశాడు, లేదా ఒక గొప్ప కొటేషన్ చెప్పాడు. ఏంటంటే, మనం ఉపవాసం ఉన్నప్పుడు ప్రతిరోజు మన దృష్టిని ఆకర్షించే విషయాల నుండి మనం వెనక్కి తగ్గి ఆయనపై లోతుగా దృష్టి పెడతాము అని అన్నాడు. ప్రతిరోజు మీకుండే వ్యాపకాలేంటి? ఏమి తినాలి, ఎలా సమయాన్ని గడపాలి, ఏం వర్క్ చేయాలి, ఈ యొక్క ఆర్థిక పరిస్థితులు, లావాదేవీలను ఎలా అధిగమించాలి, ఇలాంటివెన్నో కూడా మీ జీవితాన్ని ఆక్రమించి ఉంటాయి కదా. అయితే ఉపవాస ప్రార్థన మనం చేస్తే వీటిని ఓవర్కమ్ చేసే శక్తి పరలోకం నుండి రిలీజ్ చేయబడిద్ది. నీకు నాకు మధ్య అడ్డుగా ఉన్నాయన్ని తొలగించుకో అని చెప్తాడు. ఆయన తొలగించడం కాదు, నిన్ను తొలగించుకోమని చెప్తాడు. అర్థమవుతుందా? మనలో చాలామంది ఏమనుకుంటారు, దేవుడు తొలగిస్తాడులే అంటారు. దేవుడు తొలగించడం కాదు, దేవుడు చెప్తాడు, ఇదిగో నీకు నాకు మధ్య ఈ సనుగుడు అడ్డుగా ఉంది తొలగించు, నీకు నాకు మధ్య అవిశ్వాసం అడ్డుగా ఉంది తొలగించు, నీకు నాకు మధ్య నీ తిండిబోతుతనం అడ్డుగా ఉంది తొలగించు, నీ నిద్రపోతుతనం అడ్డుగా ఉంది తొలగించు. ఇవన్నీ కూడా దేవుడు నీకు బోధిస్తాడు, అడ్డులు తొలగించుకో. నేను నీకు దగ్గర అవ్వాలంటే పరిశుద్ధంగా ఉండు, నేను నీకు దగ్గర అవ్వాలంటే ప్రార్థన చెయ్యి, నేను నీకు దగ్గర అవ్వాలంటే పాపము చేయకు, నేను నీకు దగ్గర అవ్వాలంటే విశ్వాసంతో ఉండు. ఇవి కూడా దేవుడు మనకు తెలియజేస్తాడు. కాబట్టి గొప్ప గొప్ప మిషనరీలు కానీ, గొప్ప గొప్ప వ్యక్తులు కానీ చరిత్ర గ్రంథాల్లో మనం చూస్తే వీరందరూ కూడా ఉపవాస ప్రార్థన ద్వారా ఒక గొప్ప శక్తిని పొందుకున్నారు. కాబట్టి మనం కూడా ఎప్పుడూ ఉపవాస ప్రార్థన చేయడానికి ముందుకు రావాలి. యూదా దేశంలో ఉన్న ప్రజలు దారి తప్పిపోయారు. దారి తప్పిపోయిన ప్రజలకు దేవుడు యిర్మీయా ద్వారా ఒక వాగ్దానాన్ని చేశాడు. ఏంటంటే యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు మనం పరిశీలన చేస్తే ఆయన అంటాడు, దేవుణ్ణి వెతకడానికి, దేవుణ్ణి కనుగొనడానికి, ఆయనకు సమీపం అవ్వడానికి ఎస్ ఏకైక మార్గం ఉపవాస ప్రార్థన. చాలామంది దేవుణ్ణి కనుగొనడానికి ప్రయత్నిస్తారు. అయితే ఉపవాసం ఉండి నువ్వు ఆయనను కనుగొనాలని ప్రయత్నం చేస్తే, ఆయనను వెతకాలని నువ్వు ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా ఆయన నువ్వు కనుగొంటావు. అంటే ఉపవాస ప్రార్థన ఉన్నాను కదా అని చెప్పేసి నీ పనులన్నీ చేసుకుంటూ కూర్చుంటే ఉపయోగం ఉండదు. అట్లయితే నువ్వు ఎప్పటికీ కనుగొనలేవు. నువ్వు వెతకినా ఆయన నీకు దొరకడు. నిజముగా నువ్వు ఆయనను కనుగొనాలని, ఆయనను వెతకాలి అని, ఆయన సన్నిధిని చేరుకోవాలన్న ఆశ ఆత్రం నీకుంటే ఎస్, నీ సమయం అంతా ఆయనకు కేటాయిస్తావు. దావీదు గారు తన కీర్తనలో ముప్పై ఐదవ కీర్తన అరవై తొమ్మిదవ కీర్తనలో ఉపవాసము ద్వారా తనను తాను ఏ విధంగా తగ్గించుకున్నాడో వివరించాడు. అంటే ఉపవాసము ద్వారా మనకి ఏమొస్తుందని చెప్తున్నారు అంటే తగ్గింపు. ఉపవాస ప్రార్థన ద్వారా మనలో వినయ మనసు వచ్చేస్తుంది. ప్రభువారు అంటాడు ఏంటంటే వినయ మనస్కులకు ఆయన కృపను అనుగ్రహిస్తాడట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఉపవాస ప్రార్థన మన జీవితాల్లో ఏం చేస్తుందంటే మనకు వినయాన్ని నేర్పిస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా వినయ మనస్కును ధరించుకోవాలంటే వారానికి ఒక్కరోజైనా ఉపవాసం చేయాలి. bible మనకి సంపూర్ణ ఉపవాసం గురించి చెప్పింది, పాక్షికమైన ఉపవాసాల గురించి కూడా చెప్పింది. సాధారణ ఉపవాసాలు ఎలా ఉండాలో కూడా మనకు bible వివరించింది. అయితే ఒక రోజు నుండి నలభై రోజుల వరకు మన ఉపవాస స్థితి మారొచ్చు. మనం ఒక రోజు ఉండొచ్చు, రెండు రోజులు ఉండొచ్చు, మూడు రోజులు ఉండొచ్చు, ఇరవై ఒక్క రోజు ఉండొచ్చు, నలభై రోజులు ఉండొచ్చు. అది మీ స్టామినాని బట్టి ఉంటుంది. ఒక ముఖ్యమైన గమనిక మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ మీలో ఎవరైనా అనారోగ్యంగా ఉంటే మీరు ఉపవాసం చేయకూడదు. ఒకవేళ మీరు గర్భవతిగా ఉంటే, పిల్లలకు పాలిచ్చే తల్లిగా ఉంటే, లేదా కొన్ని మెడికేషన్స్ వాడుతూ ఉంటే జాగ్రత్త. మీరు ఉపవాసం ఉండే ముందు డాక్టర్లను సంప్రదించి మాత్రమే ఉండాలి. మీ ఇష్టానుసారంగా ఉండకూడదు. ఉపవాసం ఉండమని బ్రదర్ చెప్పాడు కాబట్టి, ఉపవాస ప్రార్థన ద్వారా దేవుని శక్తి రిలీజ్ అవుద్ది అని చెప్పాడు కాబట్టి నేను కూడా ఉపవాసం ఉంటాను అని నువ్వు తీర్మానం తీసుకోకూడదు. ఈ మార్టిన్ లూథర్ గారు బైబిల్ని అనువాదిస్తున్నప్పుడు రోజులు తరబడి ఉపవాసం ఉండేవాడట. ఉపవాస ప్రార్థన ఆయన విజయానికి రహస్యం అని కూడా, సంఘ సంస్కరణలో పునరుజ్జీవానికి తీసుకురావడానికి ఆజ్యం పోసిందని కూడా ఆయన చెప్తాడు. ఆయన మాత్రమే కాదు, జాన్ కాల్విన్ కానీ, జాన్ నాక్స్ గారు కానీ, జోనాథాన్ ఎడ్వర్డ్స్ గారు కానీ, మాథ్యూ హెన్రీ గారు కానీ, చార్లెస్ ఫిన్నే గారు కానీ, ఆండ్రూ ముర్రే గారు కానీ, ఇలా చాలామంది జీవితాల్లో మనం పరిశీలన చేస్తే వారి యొక్క దిశానిర్దేశాన్ని, వారి యొక్క పరిచర్యని కానీ ముందుకు తీసుకెళ్ళింది ఉపవాస ప్రార్థన అని వారు సాక్ష్యం ఇస్తారు. జాన్ వెస్లీ గారు గొప్ప మిషనరీ, గొప్ప సేవకుడు. ఆయన యొక్క సహోదరుడు చార్లెస్ గారు ఈ ఉపవాస ప్రార్థన శక్తి అందు ఎక్కువగా విశ్వాసం ఉంచేవాళ్ళు. అందుకే వారు వారానికి రెండు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవాళ్ళు. అలా వారు ప్రార్థన చేయబట్టే అమెరికాలో మెథడిస్ట్ సంఘాలు విస్తృతంగా ప్రచారంలోకి వచ్చాయి. గొప్ప సేవను వారు చేయగలిగారని వారే సాక్ష్యం చెప్తా ఉంటారు. ఇరవయ్యవ శతాబ్దంలో కూడా శక్తివంతంగా ఉపయోగించిన ఆయుధాల్లో ఒకటి ఉపవాస ప్రార్థన.
స్వస్థత వరాన్ని పొందుకున్న జాన్ లేక్ అనే ఆయన పంతొమ్మిది వందల ఏడో సంవత్సరం ఆయనట దేవుని కనికరాన్ని పొందుకోవడం కోసం, దేవుని శక్తిని పొందుకోవడం కోసం ఆయన తొమ్మిది నెలలు ఉపవాసం ఉన్నాడంట. Is it possible? మనకు అది సాధ్యమా? మనకు అసాధ్యం. కానీ ఆయన తొమ్మిది నెలలు ఉపవాసం ఉన్నప్పుడు పదో నెలలో దేవుడు కనికరించి ఆయనకు ఎస్ ప్రార్థన ఆత్మను, ఆ శక్తివంతమైన స్వస్థత వరాన్ని అనుగ్రహించాడట. స్వస్థత వరం ద్వారా అనేక మందిని స్వస్థపరచడానికి ఉపవాస ప్రార్థన నాకు ఉపయోగపడింది అని చెప్తాడు. ఆయనట ఏ పురుషుడి మీదైనా లేదా ఏ స్త్రీ మీదైనా చేతులుంచినప్పుడు ఏ అవయవంలో ఈ వ్యక్తి వ్యాధితో బాధపడుతున్నాడు అని ఇట్టే పసిగట్టేవాడట. ఎంత గొప్ప వరమో చూసారా? ఒక వ్యక్తి మీద చేయి పెట్టి ఆ వ్యక్తి యొక్క లోపం ఏంటి, ఆ వ్యక్తిలో ఉన్న అనారోగ్యం ఏంటి, ఏ అవయవం అనారోగ్యంతో బాధపడుతుందో, ఏ అవయవానికి వ్యాధి ఉన్నదో అని ఇట్టే చెప్పగలిగేవాడట. ఎలా ఆ వరాన్ని ఆయన పొందుకున్నాడని చెప్తాడంటే ఆయన ఆయనట ఉపవాస ప్రార్థన శక్తి ద్వారా పొందుకున్నాడని చెప్తాడు. కాబట్టి ఉపవాస ప్రార్థన ఏం చేస్తుందట? స్వస్థత వరాలను కూడా మన మీద కుమ్మరిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, వెట్టుకు మనం నేర్చుకోవాల్సింది ఏంటి? bible చరిత్ర అంతా మనం చూసినా, సంఘ చరిత్రను మనం అభ్యాసం చేసినా, మన పూర్వీకుల నుండి మనం తెలుసుకున్నా, లేదా మన ముందు ఉన్న సేవకులు అదేవిధంగా మిషనరీల గురించి మనం అధ్యయనం చేస్తే వారి జీవితాల్లో ఉపవాస ప్రార్థన ఒక భాగం. ఉపవాస ప్రార్థన ద్వారానే వారు దేవుని కృపను పొందుకున్నారు, దేవుని శక్తిని పొందుకున్నారు, స్వస్థత వరాలు పొందుకున్నారు, గొప్ప గొప్ప ప్రసంగాలు చేయగలిగారు, గొప్ప గొప్ప మిషనరీలుగా సేవకులుగా వర్ధిల్లారు. ఆధునిక చర్చిలో అయితే నేడు చాలామంది మోడర్న్ పీపుల్స్ ఉపవాసం చేయాలంటే భయపడిపోతున్నారు. మేము ఉపవాసం చేయమండి, ఉపవాసం చేయమని bible ఎక్కడుందండి, ఉపవాసం యేసుక్రీస్తు ప్రభు వారు చేశారు కదండి, ఇక మనం చేయాల్సిన అవసరం లేదండి, ఆయన మన కొరకు మన పాపాల కొరకు ఆయన బలి అయిపోయాడు కదండి, ఇక మనం ఏం చేయాల్సిన అవసరం లేదండి, మనం మూడు పూట్ల బిర్రుకు తిందాం, శుభ్రంగా నిద్రపోదాం, మనకు ఉపవాస ప్రార్థన లేదు అనే ఒక కొత్త తరం నేటి కాలంలో బయలుదేరింది. ఉపవాస ప్రార్థన మన ఆధ్యాత్మిక జీవిత పునరుద్ధానానికి ఆయుధము లాంటిది. ఇది సంఘ చరిత్ర గుర్తించింది, సంఘం గుర్తించింది, చర్చి గుర్తించింది. కాబట్టే ఉపవాసం ఉన్నారు. చాలామంది ఉపవాస ప్రార్థన అంటే మేము చేయలేము, మా వల్ల కాదు అని అంటారు. సంఘ చరిత్రను మార్చింది ఉపవాస ప్రార్థన. వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ అను వరాన్ని పొందుకున్నారు, అన్య భాషల వరాన్ని పొందుకున్నారు, స్వస్థత వరాలను పొందుకున్నారు, వాక్శక్తిని పొందుకున్నారు. సంఘ సంస్కరణలు తీసుకురావడానికి కృషి చేయడానికి ఉపవాస ప్రార్థన వారికి తోడ్పడింది అని వారు సాక్ష్యం ఇస్తున్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, మన జీవితంలో ఉపవాస ప్రార్థన ఒక అణుశక్తి లాంటిది. మొన్న ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగినప్పుడు అణుబాంబు విసురుతాం, అణుబాంబు వేస్తాం, అణుబాంబు వేస్తాం అని భయపెట్టారు కదా. అణుబాంబు వేస్తే కొన్ని వేల కిలోమీటర్ల విస్తరణలో అక్కడంతా భస్మం అయిపోయింది, పురుగు కూడా మిగలదు. అంత భయంకరమైంది అణుబాంబు. ఫ్రాంక్లిన్ హాల్ అని ఆయన అనేది ఏంటంటే, ఉపవాసము, ఉపవాస ప్రార్థన ద్వారా దేవుని దగ్గరున్న అణుశక్తి రిలీజ్ అవుతుంది అంటున్నాడు. అంటే ఆ శక్తి ఇంత అంతా కాదు, బహు బ్రహ్మాండమైన శక్తి. ప్రియా సహోదరి సహోదరుడా, రక్షించబడడం, ఆత్మలను రక్షించాలన్న ఆశ కలిగి ఉండడం, సంస్కరణ చేయాలని ఆశ కలిగి ఉండడం, ప్రజలలో పునరుజ్జీవాన్ని తీసుకురావాలన్న ఆశ కలిగి ఉండడం, స్వస్థత వరాలను పొందుకోవాలన్న ఆశ కలిగి ఉండడం మనందరికీ ఉంది. కానీ అవన్నీ పొందుకోవాలంటే మాత్రం మనం ఉపవాస ప్రార్థనలు చేయాలి. సంఘంలో మార్పు రావాలన్న ఉపవాస ప్రార్థన కావాలి. కుటుంబంలో మార్పు రావాలంటే ఉపవాస ప్రార్థన చేయాలి. బిడ్డల జీవితాలు మార్చబడాలంటే ఉపవాస ప్రార్థన చేయాలి. అసలు నీ జీవితం మారాలి అంటే ఉపవాస ప్రార్థన చేయాలి. ఉపవాస ప్రార్థన చేయకుండా పొడి పొడి ప్రార్థనలు చేస్తానంటే కుదరదు. మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, సమాజంలో నశించిపోతున్న ఆత్మను రక్షించడానికి ఉపవాస ప్రార్థన కావాలి. స్వస్థత పొందుకోవడానికి ఉపవాస ప్రార్థన కావాలి. ఇవన్నీ మనం చేయగలిగితే దేవుని కృపను, శక్తిని మనం పొందుకోగలుగుతాము. యేసుక్రీస్తు ప్రభువు సైతం కూడా తన పరిచర్య ప్రారంభంలో నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు. ఆయన ఉపవాసం ఉండి తన పరిచర్యను ప్రారంభించాడు. అద్భుతం. ఆ పరిచర్య ప్రారంభానికి ఆయన ఉన్న ఉపవాసం ఆయనకు శక్తినిచ్చింది. ఆ శక్తి ద్వారా ఆయన అనేకమైన అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యమైన కార్యాలు చేశాడు, సూచక్రియలు చేశాడు, శిలువ బలియాగానికి సిద్ధపడ్డాడు. ఎవరికి సాధ్యమవుతుంది? సామాన్యమైన మనుషులకు శిలువ బలియాగానికి సిద్ధపడటం అసాధ్యం. ఆ శక్తిని మనకిచ్చేది ఉపవాస ప్రార్థన. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, అంత మాత్రమే కాదు, అపోస్తులు కూడా ఈ ఆచారాన్ని వారి జీవితంలో భాగంగా ఉంచుకున్నారు. కాబట్టే వారు గొప్ప గొప్ప సేవను చేయగలిగారు, గొప్ప గొప్ప విజయాలను చూడగలిగారు. మీలో ఎంతమంది ప్రభు కనికరాన్ని పొందుకోవాలని ఆశపడుతున్నారో మీరందరూ మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడు అయిన రాజా, గొప్ప దేవుడా, మీకు స్తోత్రములు. శ్రమల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, శోధనల్లో ఉన్నప్పుడు, నినేవే పట్టణ ప్రజలు వారి మీదకు ఉగ్రత రాబోతున్నప్పుడు, ఆ అషూరియుల ప్రజలు నాయన ఎప్పుడైతే నీ సేవకుడు వచ్చి వారికి చెప్పగానే వారు వెంటనే వారు తగ్గించుకొని వారి శరీరాలు నలగొట్టుకొని వినయ మనసుతో పశ్చాత్తాపంతో నీ సన్నిధికి వచ్చినప్పుడు వారికి విడుదలనిచ్చావు. ఎస్తేరు సవాలు విసిరింది, నేను ఉపవాసం ఉంటున్నాను, మీరు కూడా ఉపవాసం ఉండగలరా? ఉండండి.
మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. దేవుడు మన ముందు ఉన్న శత్రువులని జయించే శక్తినిస్తాడు అన్నప్పుడు పరిశుద్ధుడైన తండ్రి ఆ శక్తిని రిలీజ్ చేసే ప్రార్థనను, ఉపవాస ప్రార్థనను చేయటానికి వారికి కృప చూపించావు. ఆ ఉపవాస ప్రార్థన ద్వారా ప్రభు శత్రువును జయించగలిగారు. పరిశుద్ధుడైన తండ్రి, శోధనను జయించే శక్తి, అనారోగ్యాన్ని జయించే శక్తి, బలహీనతలను జయించే శక్తి, మా జీవితంలో గొప్ప గొప్ప సంస్కరణలను, విప్లవాత్మకమైన మార్పులను తీసుకొచ్చే శక్తి ఉపవాస ప్రార్థనలో ఉందని ఈరోజు మాకు తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. మా బిడ్డలందరూ కూడా ఉపవాస ప్రార్థన శక్తితో నింపబడుదురుగాక. పరలోకమునున్న ఆయన ఆ పరలోకపు ద్వారాన్ని ఓపెన్ చేసే కీ ఉపవాస ప్రార్థనలో ఉందని ఈరోజు మాకు తెలియజేశావు. ఈ ఉపవాస ప్రార్థన ద్వారా అయా అయా నీ మహిమ కలిగిన పరలోకం యేసు నామమున తెరవబడునుగాక. గొప్ప గొప్ప ఆశీర్వాదాలతో మా బిడ్డలు నింపబడుదురుగాక. స్వస్థత అనే ఆశీర్వాదం, అదేవిధంగా ప్రభా అయా నాయన వివాహం అనే ఆశీర్వాదం, గర్భఫలం అనే ఆశీర్వాదం, ఆరోగ్యం అనే ఆశీర్వాదం, ప్రభా మా బిడ్డలు ఏ ఏ లోటుల్లో ఉన్నారో ఆ లోటులన్నీ పూడ్చే ఆశీర్వాదాలతో మా బిడ్డలను నింపి బలపరిచి స్థిరపరచమని, రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ కూడా ఫలించి వృద్ధి చెందుటకు కృప దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.